నేను గొర్రెలకు మంచి కాపర్ని యోహాన్ స్వార్త పదోధ్యాయము పదకొండవచ్చు ఇస్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు యేసు ప్రభు గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టాడు ఆయన గొర్రెలు ఆయన స్వరము వినును తోడేలు వారి నుండి క్రూర జంతువుల నోట పడకుండా ఎలుగుబంటిని ఎలాగూ పీల్చివేశాడో తాతాను నోటి పడకుండా అలాగు నిన్ను కాపాడుతాడు గొర్రె చర్మమును దాల్చి దొంగ నిన్ను దోచుకొని పోకుండా అబద్ధ ప్రవక్త వల్ల మోసాల నుండి దేవుడు నిన్ను కాపాడుతాడు ఆనాడు ఆదాముకు మోసము చేసి సాతాను నిన్ను మోసగించాలని హెచ్చుతున్నాడు రెండు వేల సంవత్సరముల క్రితము గొర్రె పిల్లలలాగా నీ పాపాల కోసము ఆయన సిలువలో మరణించాడు ఆయన మరలా రారాసుగా రానయ్యున్నాడు ఆయన నీ కన్నీటి బాష్పబిందులను తుడిచివేను దేవుడు నీకు తోడయుండి కాపాడి భద్రపరచును దాకా ఆమెన్